లూకా సువార్త ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చెను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పలికినటువంటి ఒక ధన్యత ఇది. నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. దేవుని విషయాల్లో అభ్యంతర పడకుండా ఉండేటువంటి వ్యక్తి ధన్యమైనటువంటి వ్యక్తి అంట. చాలా విచిత్రంగా ఉంది కదా. దేవుని విషయాల్లో మనం ఎప్పుడూ అభ్యంతర పడము కదా అని మనకు అనిపిస్తుంది. కానీ ప్రభు అంటున్నాడు, దేవుని విషయాల్లోనే మనం అభ్యంతర పడుతూ ఉంటామంట. అభ్యంతరం అంటే అడ్డు చెప్పడం, అడ్డుకోవడం, విభేదించడం, వ్యతిరేకించడం, ఈ అర్థాలన్నీ కూడా వస్తాయి. ఇంకొక అర్థం ఏమొస్తుందంటే నమ్మలేకపోవడం కూడా. అభ్యంతర పడడం అంటే మరొక తర్జుమాలో ఉంటుంది, if you don't believe, నమ్మలేకపోయినప్పుడు కూడా. దేవుని బిడలారా, దేవుని విషయాలు ఎందుకు మనం వ్యతిరేకిస్తాం? దేవుని విషయాలను వ్యతిరేకించాం, రాజకీయాలను వ్యతిరేకిస్తాం, లేకపోతే బంధువులను వ్యతిరేకిస్తాం, స్నేహితులను వ్యతిరేకిస్తాం. అంతేగాని దేవుణ్ణి ఎందుకు మనం వ్యతిరేకిస్తాం? వ్యతిరేకించడానికి ఆస్కారం లేదు కదా అని మనం అనుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. అంటే ఎవరితో మాట్లాడుతున్నాడు? శిష్యులతో మాట్లాడుతుంటున్నాడు. యోహాను పంపించిన శిష్యులు వచ్చి వెళ్ళిన తర్వాత ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, నా విషయం అభ్యంతర పడేటువంటి పడనటువంటి వాడు ధన్యుడు. అంటే దేవుని బిడ్డలకు ఒక ఒక లక్షణము సాతాను తీసుకొని వస్తాడంట. అదేంటంటే దేవుని విషయాలలో అభ్యంతరాన్ని కలగజేస్తాడు, వ్యతిరేకం. దేవుని విషయం ఒకటి ఉంటే మనం ఇంకొక రకంగా వ్యతిరేకిస్తూ ఉంటాం. దేవుని వాక్యంలో ఒక రకంగా ఉంటే మనం ఇంకొక రకంగా ఉంటాం. దేవుని యొక్క నిర్ణయం ఒకటైతే మనం ఇంకొక రకంగా ఉంటాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. అంటే మన జీవితాల్లో ధన్యకరమైన వ్యక్తులుగా ఎప్పుడు ఉంటామంటే, ఎప్పుడు ధన్యులుగా కనబడతామంటే, when we don't oppose or when we don't stand against God. దేవునికి వ్యతిరేకంగా, అభ్యంతరకరంగా, ఆటంకంగా, అడ్డుబండలుగా ఉండకుండా ఉన్నప్పుడు. మరి నాకు అనిపించింది, దేవుడు అంటున్నాడు అభ్యంతర పడకపోతే ధన్యులమంట, మరి అభ్యంతరం ఎక్కడ ఎక్కడ మనం చూపిస్తుంటున్నాం? ఎక్కడ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తుంటున్నాం? ఏ విషయాల్లో? అన్యులను గురించి కాదు దేవుడు చెప్పేది, లేకపోతే దేవుని నమ్మనటువంటి వారిని గురించి కాదు. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, నా విషయమై అభ్యంతరపడినవాడు. నువ్వు క్రైస్తవుడైనా, విశ్వాసి అయినా, బాప్తీసం తీసుకున్న వ్యక్తివైనా, ప్రభు బలలో పాలుపంపులు పొందే వ్యక్తివైనా, దేవుని సేవించే వ్యక్తివైనా, దేవుని పరిచర్యలో నువ్వు సహకరించే వ్యక్తివైనా, దేవునికి కానుకలిచ్చే వ్యక్తివైనా, whoever they may be, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. అంటే దాని అర్థం ఏంటి? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. అంటే ఒక ధన్యకరమైన జీవితం లేదా ఆశీర్వాదకరమైన జీవితం ఎప్పుడు ఉంటుంది అంటే అభ్యంతర పడనప్పుడు. అంటే మన జీవితాల్లో మనం ఏమనుకుంటామంటే, నేను నేను దేవుని దగ్గరకు వస్తున్నాను, దేవుని వాక్యం చదువుతున్నాను, దేవుని వెంబడిస్తుంటున్నాను, but why I'm not bless, నేను ఎందుకు ఆశీర్వాదకరంగా నేను ఉండలేకుండా పోతుంటున్నాను? బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. అభ్యంతరాలు ఎవరి జీవితాల్లో ఉంటాయో వారిని బట్టి శ్రమ అనేటువంటిది కలుగుతుందంట. అభ్యంతరాలను బట్టి. అభ్యంతరాలు దేన్ని బట్టి వస్తాయి? ఎనిమిదవ వచనం చూడండి, అదే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదవ వచనం,
కాగా నీ చెయ్యి అయినను నీ పాదమునను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవుగానో అంగహీనుడవుగానో జీవములో ప్రవేశించుట నీకు మేలు.
తొమ్మిదవ వచనం.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు కనులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు.
దేవుని బిడ్డలారా, చాలా విచిత్రమైనటువంటి మాటలు కదా. అభ్యంతరం ఎవరి వల్ల వస్తుందో ఆ మనుష్యునికి శ్రమ, ఆ మనుష్యునికి శ్రమ. అలాగైతే దేన్ని బట్టి అభ్యంతరాలు వస్తున్నాయంట? అక్కడ చూస్తే ఎనిమిదవ వచనంలో ఉంది, నీ చేయి నీ పాదమైన నిన్ను అభ్యంతరపరిచిన ఎడల. తొమ్మిదవ వచనం, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల. ఎక్కడ అభ్యంతరం వస్తుందంట? ఎవరో వ్యక్తి అన్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే ఎవరి జీవితంలో ఎవరి కన్ను అతనికి అభ్యంతరకరంగా ఉంటుందో, ఎవరి చెయ్యి అభ్యంతరకరంగా ఉంటుందో, ఎవరి పాదం అభ్యంతరకరంగా ఉంటుందో. అంటే ఆ వ్యక్తి జీవితము తన కన్నును బట్టి దేవునికి వ్యతిరేకంగా మారుతుందంట, తన చేతలను బట్టి తన చేష్టలను బట్టి వ్యతిరేకంగా మారుతుందంట, తన యొక్క నడవడికను బట్టి వ్యతిరేకంగా మారుతుందంట. దేవుడు అంటున్నాడు, అలాగైతే ఆ కన్ను తీసేయి, ఆ చెయ్యి నరికేసేయి, ఆ యొక్క పాదం నరికేసేయి. దేవా ఏంటి ప్రభా, నీ దగ్గర కూడా ఏముంది, యాంపిటేషన్ ఉందా? నీవు కూడా నీవు కూడా శరీర భాగాలను కోసేయమని చెప్తున్నావేంటి? ఏంటి ప్రభా, నరబలి లాంటిది ఏమైనా నువ్వు కోరుతున్నావా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడు అంటే కళ్ళు లేకుండా, చెయ్యి లేకుండా, కాళ్ళు లేకుండా అంగహీనుడుగా ఉండేటువంటి వాడు పరిశుద్ధుడా? కాదు. దేవుడు అలా చెప్పడం లేదండి, ఆ ఉద్దేశంతో చెప్పడం లేదు. దేవుడు అంటున్నాడు, నీ కన్ను నిన్ను అభ్యంతరపరుస్తూ ఉంది. అంటే నీ కన్ను నిన్ను అభ్యంతరపరుస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవించినట్లుగా ప్రేరేపిస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే, నీ కన్ను ద్వారా ఒక పాపం ఏదో జరుగుతుంది, నీ చేతుల ద్వారా ఏదో పాపం జరుగుతుంది, నీ యొక్క నువ్వు వెళ్ళకూడని స్థలాలకు వెళుతున్నాడని బట్టి ఒక పాపం జరుగుతుంది. అది నీకు నీ దేవునికి మధ్య నిలబడి అభ్యంతరకరంగా ఉంది. దేవుని బిడలారా, బైబిల్లో వ్రాయబడింది, ఎప్పుడైతే మన జీవితంలోనికి మన జీవితంలోనికి ఒక పాపం ప్రవేశిస్తుందో అది ఏ రకంగా మారిపోతుందంటే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసే ఒక అభ్యంతరకరమైన వ్యక్తిగా మనల్ని మార్చడం ప్రారంభిస్తుంది. అంటే మన చూపులు, మన యొక్క మాటలు, మన యొక్క చేష్టలు అవి మన జీవితాల్లో మన జీవితాల్లో అభ్యంతరకరంగా మారిపోతాయి. దేవుని బిడలారా, అంటే మనం చర్చికే వస్తాం, దేవుని మాటలే వింటాం, దేవుని పాటలే పాడతాం. ఆ తరువాత లేదా చర్చిలో ఉన్నప్పుడైనా చర్చి బయట అయినా how is our eyes, మన కళ్ళు ఏ రకంగా పనిచేస్తుంటున్నాయి, మన యొక్క నోరు ఏ రకంగా పనిచేస్తుంది, మన చేతులు ఏ రకంగా పనిచేస్తుంటున్నాయి. That is very important. అది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, అది చాలా ప్రాధాన్యమైనటువంటిది. నువ్వు చర్చికి వచ్చావా లేదా, that doesn't counts with the Lord. దేవుని దగ్గర అది లెక్కాచారంలోనికి రాదు, లెక్క వేడు దాన్ని. కానీ నీ కన్ను ఏమైనా అభ్యంతరపరుస్తుందా? వాక్యం విన్న తర్వాత ఆ కన్ను అభ్యంతరకరంగా మారిపోతుందా? ఆ చేతులు అభ్యంతరకరంగా మారిపోతున్నాయా? ఆ నడవడిక అభ్యంతరకరంగా మారిపోతుందా? అంటే దాని అర్థం ఏంటంటే, నీ యొక్క కన్ను ద్వారా పాపము జరుగుతూ ఉంటే అది నీకు అభ్యంతరకరం. నీ చేతుల ద్వారా ఒక పాపం జరుగుతుంటే అది అభ్యంతరకరం. నీ యొక్క పాదముల ద్వారా ఒక పాపం జరుగుతుంటే అది అభ్యంతరకరం. దేవుడు అంటున్నాడు, ఎవని వలన అభ్యంతరములు వస్తాయో ఆ మనుషునికి శ్రమ. అంటే నీ జీవితంలో నీ కన్ను పాపాన్ని వైపు నిన్ను నడిపించేటువంటి కన్ను అయితే దేవుడు అంటున్నాడు, ఆ కన్ను తీసేసేయి. ఏంటి ప్రభా తీసేయమంటున్నావేంటి? దేవుని బిడ్డలారా, షుగర్ కాంప్లికేషన్ ఎక్కువైపోయిన తర్వాత ఒక వ్యక్తి జీవితంలో మెల్లిగా ఒక గాయం ఏర్పడుతుంది. ఆ గాయం పట్టించుకోకుండా ఉంటే ఆ కాలంతా ఏమైపోతుంది అంటే ఆ పస్ తర్వాత ఇన్ఫెక్షన్ వస్తుంది. ఎంతవరకు వెళ్ళిపోతుంది అంటే ఆ సీరియస్నెస్. ఒకరోజు డాక్టర్ అంటారు, ఆ కాలును కట్ చేయాలా అంటాడు. ఎందుకు కట్ చేయాలి? కాలే కాలు లేకుండా ఎట్లా బతకగలనంటే, ఒకవేళ ఆ కాలును తీయకపోతే నీవు చచ్చిపోతావు, నీవు చచ్చిపోతావు. దేవుని బిడ్డలారా, కన్ను తీసేయి, కాలు తీసేయి, చేయి తీసేయి అంటే దేవుడు శరీర అవయవాలను కోసేస్తే పరిశుద్ధంగా జీవిస్తావని కాదు. Understand the seriousness of the sin.
పాపం యొక్క భయంకరత్వాన్ని నువ్వు అర్థం చేసుకో. పాపం ఎంత భయంకరమైనటువంటిదో నీ కన్నుతో చూడకూడని చూస్తున్నప్పుడు it doesn't matter, ఆ ఏం పర్వాలేదులే, చాలామంది చూస్తూ ఉంటారులే, ఒక్కసారిలే అనుకొని నువ్వు ఏదైనా చేసావా? నీ చేతులతో చేయకూడదు ఏదో చేసావా? నీ మాటతో ఏదైనా చెప్పకూడదు చెప్పావా? వెళ్ళకూడని స్థలానికి వెళ్ళావా? అది ఏ రకంగా ఉంటుందంటే అంత సీరియస్గా మనకు కనపడదు. కానీ దాన్ని ఎప్పుడైతే నువ్వు పట్టించుకోకుండా పోతావో అది ఎంతవరకు దారి తీస్తుంది అంటే అది నీకే ప్రమాదం, నీవు ధన్యుడు కాకుండా చేస్తుంది. దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో నీవు మంచి వ్యక్తిగా కాకుండా నీ జీవితంలోనికి ఒక శ్రమ వస్తుంది. ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే ఈ లోకంలో శ్రమ ఉంటుంది. దేవుడు అంటున్నాడు, ఒక వ్యక్తిలో అభ్యంతరకరమైన కళ్ళు కానీ అవయవాలు కానీ అతని పాపానికి నడిపిస్తూ ఉంటే నిత్య నరకాగ్నిలో పడవేయబడతాడు. అంటే నీ కన్నే నీకు ఎంత అభ్యంతరకరంగా మారిపోతుందంటే నీ శరీరంలో ఉండేటువంటి అవయవాలే పాపం వైపు ఎప్పుడైతే నిన్ను నడిపిస్తాయో, పాపం వైపు ప్రేరేపిస్తాయో, దాని టార్గెట్ ఏంటి తెలుసా? అపవాది యొక్క టార్గెట్ ఏంటి తెలుసా? అగ్ని కాదు, నిత్యాగ్ని. పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం, మత్తయి పద్దెనిమిది రెండు సార్లు ప్రభు చెప్పాడు, నిత్యాగ్నిలో పడవేయబడుట. తొమ్మిదో వచనం, అగ్నిగల నరకంలో పడవేయబడుట. దేవుని బిడలారా, అగ్నిగల నరకం, నరకం ఎలాంటిదంటే అగ్ని ఉండేటువంటిది, నిత్యము ఉండేటువంటి అగ్ని. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, లోకంలో ఉండే ఏ అగ్ని అయినా ఏదో ఒక టైంలో ఆఫ్ అవుతుందండి. మీరు గ్యాస్ స్టవ్ ముట్టించారా? ఏదో ఒక సమయంలో ఆఫ్ చేస్తాం. నీ యొక్క మ్యాచ్ బాక్స్తో ముట్టించావా? ఏదో ఒక సందర్భంలో ఆఫ్ చేస్తాం. ఒక క్యాండిల్ని వెలిగించావా? ఆరిపోతుంది. లేదా ఒక గుడిసెకు అగ్గి అంటుకునిందా? ఒకనొక సమయంలో అది ఆరిపోతుంది. లేదా కారు చిచ్చు ఒక అరణ్యంలోనికి వచ్చిందా? అరణ్యం పైకి వచ్చిందా? ఒక టైం వస్తుంది, ఆరిపోతుందండి. కానీ ఒకే ఒక అగ్ని ఉంది, నిత్యాగ్ని. నరకంలో ఉంటుంది, నిత్యము ఉంటుంది అగ్ని. అక్కడికి నీ యొక్క అభ్యంతరం తీసుకొని వెళుతుంది, నీ శరీరంలో ఉండేటువంటి అభ్యంతరం తీసుకొని వెళుతుంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అందుకే కీర్తనకారుడు అంటాడు, భయము నొంది పాపము చేయకుడి, భయము నొంది పాపము చేయకుడి. ఎందుకంటే నీ శరీరములో ఉండేటువంటి అవయవాలు, అవయవాల్లో పుట్టేటువంటి కోరికలు, లేకపోతే నీ కలుగుతున్న ఆలోచనలు, అవి ఎక్కడికి నడిపిస్తుంటున్నాయి? ఒకవేళ అది ఒక నీకు ఎంజాయ్మెంట్గా, ఒక డిజైర్గా, లేకపోతే టైం పాస్గా నీ కనబడుతుండవచ్చు, కానీ నీ జీవితాల్లో అది ఒక అభ్యంతరంగా రెడీ అయిపోతూ ఉంటుంది. అభ్యంతరకరంగా, ఎంత అభ్యంతరకరంగా అంటే నీకు శ్రమ, ఆ తర్వాత నిత్య అగ్నిలోనికి నడిపిస్తుంది. దేవుడు అంటున్నాడు, ఎవని వలన అభ్యంతరములు వచ్చునో వానికి శ్రమ. అంటే నీ కన్ను ద్వారా అభ్యంతరం వచ్చిందా? జాగ్రత్త పడదాం. దేవా, నా కన్ను చూడకూడనిది చూచేటువంటి కన్నుగా మారిపోతుంది. దేవా నన్ను దర్శించు, దేవా నన్ను దర్శించు. ఈరోజు సాయంకాలాన నేను ఎందుకో ఫేస్బుక్ ఓపెన్ చేసి నేను చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఒక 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 బైబిల్ వాక్యం ఎదుట నేను ఒక కామెంట్ కింద చూశానండి. చాలా నాకు టచింగ్గా అనిపించింది. ఏంటంటే ఆ పైన ఒక వాక్యం ఉంది, ఆ వాక్యము పాపాన్ని ఖండించేటువంటి వాక్యం. సో కింద ఒక వ్యక్తి స్టేట్మెంట్ రాశాడు, కామెంట్ రాశాడు. మామూలుగా కామెంట్సే నేను ఎక్కువ చదువుతుంటాను, పైన మ్యాటర్ కంటే కామెంట్సే చదువుతూ ఉంటాను, ఎందుకంటే అందులోనే ఉంటుంది చాలా స్టఫ్, చాలా ఇన్ఫర్మేషన్. మరి అక్కడ రాసినటువంటి కామెంట్స్, ఈ వాక్యం అద్భుతంగా ఉంది, కొంతమంది ఆమేన్ అన్నారు, కొంతమంది ఇంకోటి. కానీ ఒక అబ్బాయి రాసినటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధంగా నేను నా ఇంటిలో ఉన్నా, పరిశుద్ధంగా నేను నా యొక్క చర్చిలో ఉన్నా, పరిశుద్ధంగా నేను నా ఆఫీస్ బయట లేకుండా ఉన్నాను. నాకు అనిపించింది ఆఫీస్ బయట లేకుండా ఉన్నాడు, మరి ఏంటి అనేటువంటి నెక్స్ట్ లైన్కి వస్తే అక్కడ అంటున్నాడు, నేను ఆఫీస్లోంచి బయటకు వచ్చిన తర్వాత పొట్టి పొట్టి దుస్తులు ధరించేటువంటి అమ్మాయిలు నా యొక్క ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అవి నన్ను చాలా పాపానికి ప్రేరేపిస్తుంటున్నాయి, చాలా పాపానికి ప్రేరేపిస్తుంటున్నాయి. క్రైస్తవ బిడ్డలు, క్రైస్తవ తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలి. How our children wear their dress. వారు ఎలాంటి డ్రెస్ ధరిస్తూ ఉంటున్నారు, అది వారిని వారి శరీరాన్ని చూపించేటువంటిదిగా ఉందా, పాపాన్ని ప్రేరేపించేటువంటిది ఉందిగా, పాప తలంపులు కలిగించేటువంటిదిగా ఉందా? We must be very careful in purchasing a dress. ఆ డ్రెస్ ఒక ట్రెండ్ కావచ్చు, అది ఒక ఫ్యాషన్ కావచ్చు, అది ఒక స్టైల్ కావచ్చు, అది లేటెస్ట్ కావచ్చు, but it should not be an hindrance for your life. అది అభ్యంతరకరంగా ఉండకూడదు. ఆ యవనస్తుడు అన్నాడు, ప్రతి సందర్భంలో నాకు ఆ ఆ యొక్క సహోదరుల యొక్క డ్రెస్, లేడీస్ యొక్క డ్రెస్ నన్ను పాపానికి ప్రేరేపించేదిగా ఉంది, పాపానికి ప్రేరేపించేదిగా ఉంది. నేను దేవుని దగ్గర అడిగాను, ప్రభా ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా నాకు సహాయం చేయి. ఆ తర్వాత రాసిన స్టేట్మెంట్ నన్ను చాలా ఆకర్షింపజేసిందండి. ఏమన్నాడు తెలుసా? దేవుడు నా బడల కృప చూపాడు. ఎలాంటి కృప అంటే, వాళ్ళను చూడకుండా వాక్యాన్ని చదవడానికి, వాక్యాన్ని చదవడానికి అంటే నేను కూర్చొని అటు ఇటు చూడకుండా, సమయాన్ని వ్యర్థం చేయకుండా, I open my cell phone, నా సెల్ ఫోన్లో ఉండేటువంటి బైబిల్ని నేను చదువుతుంటున్నా, లేకపోతే ఒక సందేశాన్ని నేను చూస్తూ ఉన్నా. దేవుని బిడ్డలారా, అది అభ్యంతరాన్ని అధిగమించడం అంటే, అంటే తన కన్ను తను అభ్యంతరపరుస్తూ ఉంది, పడిపోయేటట్లు చేస్తుంది, పాపం వైపు వెళ్ళిపోయేటట్లు చేస్తుంది. ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఆ కన్ను ఇప్పుడు వేరొక దానికి నేను మార్చాను, నేను కాదు, దేవుడు సహాయం చేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ కన్ను ద్వారా నీ శరీరములో ఉండేటువంటి అవయవమే అభ్యంతరకరంగా మారిపోతూ ఉందా? అభ్యంతరకరంగా మారిపోతుందా? అంటే దాని అర్థం ఏంటంటే, ఆ కన్ను చూడాలి కదా, ఆ కలర్ కలర్ డ్రెస్సును చూడాలి కదా, అందరూ చూస్తున్నారు కదా. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అది చూడడం నీ కనులకు ఇంపుగా ఉండవచ్చు, ఇంపుగా ఉండవచ్చు, కానీ అక్కడ జాగ్రత్త, అది ఒక అభ్యంతరకరంగా, అది ఒక శ్రమ, అది నిత్య నరకాగ్నిలోనికి నడిపిస్తుంది. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, బెటర్ సఫర్ దాన్ సిన్.
పాపము అనుభవించేదానికంటే శ్రమ అనుభవించడం మేలు పాపం అనుభవించడానికంటే. అంటే ఒక ఒక స్త్రీని పాపపు చూపులతో చూచి ఆ పాడు తలంపులు తెచ్చుకునేదానికంటే నేను చూడకుండా అందరూ చూస్తూ ఉంటారు, అందరూ నన్ను ఏమనుకుంటారో అనుకోకుండా, if you turn your eyes to the word of God, దేవుని వైపు నీ కళ్ళు తిప్పగలిగితే, దేవుని వైపు నీ కళ్ళను నువ్వు మార్చగలిగితే it is a blessing. దేవుని బిడ్డలారా, కొన్ని సంవత్సరాల కిందట మన పరిచర్యకు, ఇప్పటికీ ఆ యవనస్తుడు వస్తూనే ఉంటాడు పరిచర్యకు. ఆ యవనస్తుడు నా దగ్గరకు వచ్చి పరిచర్యకు వచ్చిన తొలి దినాల్లో చెప్పినటువంటి మాట, అన్న నా కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన చేశాను. మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చాడు, ప్రార్థన చేయండి. తర్వాత వారం వచ్చాడు, ప్రార్థన చేయండి. ఆ తర్వాత ప్రార్థనకి నిలబడ్డాడు, కానీ అందరి అయిపోయేంత వరకు ప్రార్థన చేయించుకోలేదు. ప్రతిసారి ముందే వచ్చి నిలబడతాడు, అందరికంటే ముందు వచ్చి నిలబడతాడు కదా. కొన్ని సందర్భాలలో తొందర ఎక్కువ ఉంటుంది, ప్రార్థన చేయించుకొని వెంటనే వెళ్ళిపోవాలి, వెంటనే వెళ్ళిపోవాలి. ఎందుకు? వాళ్ళకి ఏం జ్ఞాపకం వస్తుంటుందంటే, కొంతమందికి వెంటనే వాళ్ళ వంటలు వార్పులు, అమ్మో టైం అయిపోయింది, వంట వండుకోవాలి, వంట వండుకోవాలి. మరి నాకు అనిపించింది, ఈ యవనస్తునికి ఎందుకు ఇంత తొందర, ఆకలి అవుతుంది, ఏమైనా షుగర్ కంప్లైంటా? కానీ ఆ రోజు మాత్రం అందరికంటే వెనకున్నాడు, అందరికంటే వెనకున్నాడు. నా దగ్గరకు వచ్చి చివర్లో ఎవ్వరు లేకుండా అటు ఇటు చూశాడండి. నేను అడిగాను, ఏంటి బ్రదర్, ఏంటి చెప్పండి అన్నాను. ఏం లేదన్నా, ఇప్పుడు మీ ఎదుట ఇన్ని రోజులు చెప్పనటువంటి చెప్తాను. I was addicted to my cell phone. నా సెల్ ఫోన్లో చూడకూడని వాటన్నిటిని చూస్తున్నాను. నేను ఏవేవో ప్రయత్నాలు చేశాను, ఏవేవో నా దృష్టిని మరల్చుకోవడానికి, నా దృష్టిని వేరొక దానిపైన కేంద్రీకరించేవి ఏవేవో చేశాను. I was a failure, I was a failure. ప్రతి సందర్భంలో మీ దగ్గరకు వచ్చి చెప్పాలనుకుంటున్నాను, నా కన్ను అభ్యంతరకరంగా ఉంది అని చెప్పాలనేటువంటిది నాకు వస్తుంది, కానీ ఏమనుకుంటారో నా గురించి తప్పుడు అభిప్రాయం మీకు వస్తుందేమో అనుకుని చెప్పలేకపోయాను. I'm unable to overcome this sin. ఈ పాపాన్ని జయించలేకపోతుంటున్నాను, నా కోసం ప్రార్థన చేయండి. నేను అన్నాను, ఇప్పుడు నీ హృదయాన్ని దేవుని దగ్గర విప్పావు కాబట్టి, కప్పుకోలేదు నీ పాపాన్ని, నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి, నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి now God is going to do a great thing. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన బలంగా చేశాను అంటే దేవుని పాదాల దగ్గర పడి, దేవా ఆ యవనస్తుని విడిపించు ప్రభా. ఎందుకంటే ఒక యవనస్తుడు వచ్చి చెబుతున్నాడు అంటే అతడు ఎంతగా సఫర్ అవుతుంటున్నాడు, ఎంతగా దాని ద్వారా పీడించబడుతుంటున్నాడు. బయటికి యవనస్తులు అంతగా చెప్పుకోరండి, unless and until they suffer. ఎంతగా బాధింపబడుతున్నాడు. దేవుని బిడ్డలారా, చూడకూడని దృశ్యాలు చూసినప్పుడు మూడు విషయాలు ఒక మనిషి జీవితంలో జరుగుతాయండి. జాగ్రత్తగా వినండి. ఒకటి, నీ శరీరం అపవిత్రపరచబడుతుంది, నీ శరీరం అపవిత్రపరచబడుతుంది. రెండవదిగా నీ ప్రక్కన ఉండేటువంటి దేవుని నువ్వు దుఃఖప దుఃఖపెడతావు, ఖచ్చితంగా దుఃఖపడి దేవుడు నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. మూడవదిగా ఒక అపరాధ భావం నీలోనికి వచ్చేస్తుంది. అయ్యో నేను తప్పు చేశాను, నేను చేయకూడదు కదా, ఎందుకు చేశాను, ఎందుకు చేశాను. దీనితో సాతాను మనిషిని నలిపేస్తాడు. ఆ యవనస్తుడు వచ్చి, అన్నా నా కోసం ప్రార్థన చేయండి. పట్టుదలతో ప్రార్థన చేశాను. రెండు వారాలు ఆగిన తర్వాత ఆ యవనస్తుడు వచ్చి చెప్పినటువంటిది, అన్నా దేవునికి స్తోత్రం, నేను ఒక్కని నా రూమ్లో ఉన్నా, నేను ఒక్కని సెల్ ఫోన్ దగ్గర ఉన్నా, ఈరోజు నాకు వాటిని చూడబుద్ధి కావడం లేదు, వాటి వైపు నా మనసు వెళ్ళడం లేదు. ఎందుకు తెలుసా? అభ్యంతరము అతనికి తను చూడకూడని ఒకదాన్ని చూచినప్పుడు తన చేతులు పట్టుకొని దాన్ని పట్టుకొని దాన్ని స్వైప్ చేస్తుండగా he began to become a hindrance to himself. తనకు తానే అభ్యంతరకరంగా మారిపోయాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నా విషయంలో అంటే పరిశుద్ధుడైన దేవుని విషయంలో, పరిశుద్ధత విషయంలో ఎవరైతే అభ్యంతరకరంగా ఉంటారో వారికి శ్రమ, వారికి శ్రమ. నువ్వు పరిశుద్ధుడుగా ఉండాలి, కానీ నీ అభ్యంతరము నీ శరీరములో, నీ కండ్ల ద్వారా, నీ చేతుల ద్వారా, నీ పాదముల ద్వారా, నీ జీవిత విధానం ద్వారా జరుగుతూ ఉంటే జరుగుతూ ఉంటే దేవుడు అంటున్నాడు శ్రమ. అభ్యంతరములు ఎవరి ద్వారా వస్తాయో ఆ వ్యక్తికి శ్రమ. నా విషయంలో, పరిశుద్ధుడైన దేవుని విషయంలో, పరిశుద్ధత విషయంలో అభ్యంతర పడని వాడు ధన్యుడు. అభ్యంతర పడనివాడు. ఇది నేను చూడకూడదు, ఇది నా దగ్గరకు వచ్చిందే. దేవుడు నీకు ఒక ఆప్షన్ ఇచ్చాడు, కంపల్సరీగా చూసేది కాదు. You are having a swipe or you can have a change. ఏదైనా నువ్వు చేయవచ్చు. ఈ రెండు ఆప్షన్స్ నీ దగ్గర ఉంటున్నాయి. ఒకవేళ నువ్వు టీవీ చూస్తున్నావు, చూడకూడదు వచ్చిందా, there is a chance for you to change the channel or switch off. కానీ ఎవరు లేరు కదా, ఎవరు గమనించలేదు కదా, ఎవరు చూడలేదు కదా అని నువ్వు చూసావంటే బైబిల్లో వ్రాయబడింది, అది నీకు అభ్యంతరకరంగా మారిపోతుంది. ఎంత అభ్యంతరకరంగా మారిపోతుంది అంటే నిత్య నరకాగ్నికి అది నడిపిస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, identify the seriousness of a sin. దేవుడు అంటున్నాడు, నా విషయంలో అభ్యంతర పడని వాడు. It is an individual one, వ్యక్తిగతమైనది. వ్యక్తిగత జీవితంలో నేను ఇప్పుడు వాక్యం చెప్తూ, నేను నా సెల్ ఫోన్ దగ్గర నేను వాక్యం చెప్తూ, నేను మాట్లాడే విధానంలో నేను నేను వాక్యం చెప్తూ నేను ఇంకొక రకంగా ఆలోచించే వ్యక్తిగా నేను మారితే నా జీవితానికి నేనే అభ్యంతరకరంగా మారిపోతున్నా. ఎందుకు? పరిశుద్ధుడైన దేవుని దగ్గర నేను అభ్యంతరకరంగా మారిపోతున్నా. పరిశుద్ధత విషయంలో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిందా, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిందా, నీ కాలు నిన్ను అభ్యంతర తీసిపడే. ఎందుకంటే అక్కడ తీసిపడేయమండంలో ఉద్దేశం ఏంటంటే దాని ద్వారా ఎంత నష్టమో గుర్తెరుగు. ఈరోజు నీ జీవితం బయటికి బాగానే ఉండవచ్చు, కానీ అభ్యంతరకరంగా నీలోనే ఉన్నాయేమో. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి అడుగుదాం, ప్రభా నా జీవితంలో అభ్యంతరకరమైనటువంటి వ్యక్తిగా నేను మారిపోతున్నాను, దేవా నన్ను దర్శించు, నా జీవితంలో కార్యాలు జరిగించు ప్రభా, నా జీవితంలో కార్యాలు జరిగించు ప్రభా అని దేవుని వైపు మనం చూద్దామండి. అది మొదటిది. రెండవదిగా మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పదో వచనం నుంచి మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పదో వచనం నుంచి.
పన్నెండవ వచనం, మత్తయి పదహైదు పన్నెండు. అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియునా అని ఆయనను అడుగగా. యేసు ప్రభు దగ్గరికి శిష్యులు వచ్చి అంటున్నారు, అయ్యా ఇంతవరకు పరిసయ్యులు వచ్చారు కదా, వాక్యంలో వాళ్ళు దిట్ట కదా, వాక్యం అంటే వాళ్ళకి ఇష్టం కదా, వాళ్ళు నువ్వు చెప్పిన ఒక మాటకు అభ్యంతరపడ్డారు. వాళ్ళు ఏమన్నారంటే, పై వచనాల్లో ఆ యొక్క సంఘటన మనం గమనిస్తే శిష్యులు చేతులు కనుక్కో కడుక్కోకుండా భోజనం చేశారంట. చేతులు కడుక్కోకుండా భోజనం చేశారు. నాకు అనిపించింది, వాళ్ళు చేతులు కడుక్కోకపోతే వాళ్ళకి నష్టం, వీళ్ళు ఎందుకు? కొంతమందికి అది ఉంటుంది, వేరే వాళ్ళు ఎట్లున్నారు, వేరే వాళ్ళు ఎట్లున్నారు, వాళ్ళని వాళ్ళు చూసుకోరు, వేరే వాళ్ళు ఎట్లున్నారు, వేరే వాళ్ళు ఎట్లా ఉన్నారు. వీళ్ళు శిష్యులు చేతులు కడుక్కోనకుండా. ఆ మధ్యకాలంలో మా ఇంటికి ఒక ఆయన వచ్చాడు. వచ్చి, బ్రదర్ ఒక ఘోరం జరిగిపోయింది ఈరోజు అన్నాడు. ఏం ఘోరం జరిగింది అన్నాను. పదకొండు గంటలకు నాకు తెలిసింది బ్రదర్ అన్నాడు. ఏం తెలిసింది అన్నా? పదకొండు గంటలకు నాకు జ్ఞాపకం వచ్చింది, నేను ఈరోజు ముఖం కడుక్కోలేదు, ముఖం కడుక్కోకుండా టీ తాగాను, టిఫిన్ కూడా చేశాను. నేను అన్న దేవునికి స్తోత్రం. నేను అడిగాను, ఎందుకు మర్చిపోయినారు మీరు? నేను సింక్ దగ్గరికి పోయాను, సింక్ దగ్గరికి పోయి కడుక్కుందాం అనే టైంకి మొ ఆయనకు ఫస్ట్ ఏంటంటే నోరు కడుక్కోకుండా ముఖం కడుక్కోవడం అలవాటు. ఫస్ట్ ముఖం కడుక్కొని ఆ తర్వాత నోరు కడుగుతాడంట. రాలేదనుకుంటా కదా, రైట్, దేవునికి స్తోత్రం. మామూలుగా వస్తాడు ఆయన. ఆయన ఏం చేశాడు? ముఖం కడిగేసి వెళ్ళాలి. కానీ ముఖం కడిగే టైంకి ఫోన్ వచ్చిందంట. ఫోన్ వస్తే బయటకు వచ్చేసాడు. ఆ తర్వాత వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే టైం తొమ్మిదిన్నర అయిపోయింది. అయ్యో ఆఫీస్కి వెళ్ళాలి కదా అని వెంటనే స్నానం చేసి రెడీ అయిపోయి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆకలేస్తుంటే వెళ్ళి టిఫిన్ కూడా తిన్నాడంట. టిఫిన్ సగం తిన్న తర్వాత ఆలోచన వచ్చింది, అరే ఈరోజు ఏందో నోట్లో కొంచెం వెరైటీగా టేస్ట్ ఉంది, ఏంటి టేస్ట్ అనుకుని అప్పుడు ఆలోచన, అప్పుడు జ్ఞాపకం వచ్చిందంట. ఎన్ని గంటలకు? పదిన్నర పదకొండు గంటలకు. నేను అన్నాను, మళ్ళీ ఏం చేశారండి? ఏం చేశాం బ్రదర్, పులి ఏమన్నా కడుక్కుంటుందా అన్నాడు. పులి కడుక్కోదు. ఇప్పుడు నువ్వు నువ్వు అసలైన పులి కదా, కడప పులి కాబట్టి నువ్వు అసలు కడుక్కోవద్దు. నేను చెప్పాను, తప్పేం లేదులే, ఏం లేదులే, ఏం చిన్నపిల్లలు ముఖం కడుక్కుంటారా తల్లి గర్భంలో అన్నట్టుగా ఆయన ఫీల్ అవుతుంటే నేనన్నా పర్లేదులే. మళ్ళీ ఏం చేసావు, సాయంత్రం అయినా కడుక్కున్నావా? లేదు, మరుసటి రోజు కడుక్కున్నా. దేవునికి స్తోత్రం, మరుసటి రోజైనా అలవాటు అయిపోయింది, పేస్ట్ మిగులుతుంది అనుకోలేదు. శిష్యులను చూసి ఏమంటున్నారంట పరిసయ్యులు, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోంచేయుచున్నారే. పారంపర్యాచారం ప్రకారం పెద్దలు చెప్పిన ప్రకారము శుచి శుభ్రత ఉండాలి కదా, ఇదేంటిది చేతులు కడుక్కోకుండా భోంచేస్తున్నారే? అప్పుడు దేవుడు అన్నాడు, మనుషుని అపవిత్రపరచునది లోపల నుండి బయటకు వచ్చునది. ఒక వ్యక్తిలో నుంచి బయటికి వచ్చేటువంటిది ఉంటుంది. ఈర్ష, ద్వేషం, అసూయ నీ హృదయంలో నిండి బయటకు వస్తూ ఉంటుంది చూసారా, అది నిన్ను అపవిత్రపరుస్తుంది. అంటే అప్పుడు శిష్యులు చెప్తున్నారు. ఇప్పుడు పన్నెండవ వచనం చదవండి. అంతటా ఆయన శిష్యులు వచ్చి, మత్తయి సువార్త పదహైదు పన్నెండు చదవండి అమ్మా.
అంతటా ఆయన శిష్యులు వచ్చి, పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియునా అని ఆయనను అడుగగా, ఆయన పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును.
చాలు. అప్పుడు శిష్యులు వచ్చి అంటున్నారు, నువ్వు చెప్పినటువంటి మాటను వాళ్ళు అభ్యంతరపరిచారు. పెద్దలు చెప్పింది ఒకటైతే శిష్యులు చేతులు కడుక్కుండా భోజనం చేస్తున్నారు, పారంపర్యాచారాన్ని మీరుచున్నారు, అతిక్రమించున్నారంటే అప్పుడు యేసు ప్రభు జనసమూహాలను పిలిచి మీరు విని గ్రహించండి. ఏం గ్రహిస్తారంటే, ఒకవేళ చేతులు కడుక్కోకపోతే ఆ వ్యక్తికి అనారోగ్యం రావచ్చు, అది వాస్తవమే. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఒకటి ఉంది, లోపల నుండి బయటకు వచ్చున్నది. నీ లోపల నుండి బయటకు వచ్చినదే నిన్ను అపవిత్రపరుస్తుంది. నీ జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది లోపలికి వెళ్ళిన దానికంటే బయటకు వచ్చినటువంటిదే అని ప్రభు చెప్తే ఆ మాటను వాళ్ళు అభ్యంతరపరిచారంట. దేవుని బిడలారా, రెండవ అభ్యంతరం ఏంటి తెలుసా? దేవుడు చెప్పిన మాటను మనం అభ్యంతరముగా మనము జీవితాలకు గుర్తిస్తూ ఉంటాం. దేవుడు ఇట్లా చెప్పాడేంటి, కానీ దేవుడు అట్లా చెప్పకుండా ఉంటే బాగుండు కదా. దేవుని సన్నిధానానికి వస్తాం, కానీ వాక్యంలో మనం లంచం పుచ్చుకొని వాడు దేవుని పరిశుద్ధ పర్వతాన్ని వెళ్ళలేడు అనేటువంటిది కీర్తన పదహైదులో ఉంది కదా. ఆ ఒక్కదాన్ని నేను అభ్యంతరపరుస్తాను, ఆ ఒక్కటొద్దు, మిగతావన్నీ నేను పాటిస్తాను. దేవుని బిడ్డలారా, వాక్యం ఏం చెబుతుందో దానికి వ్యతిరేకంగా ఎప్పుడైతే మనం వెళ్ళిపోతామో గుర్తుంచుకోండి, we are going against God. దేవునికి దేవునికి వ్యతిరేకంగా, దేవుని బిడలంగా మనం అభ్యంతరపడేటువంటి వారంగా ఉంటారు. వాక్యానికి అభ్యంతరాన్ని కలగజేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు ప్రభా. మహాఘనుడానికి వందనాలు. ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉండగా వందనాలు చెల్లిస్తుంటున్నాను. దేవా, నీ యొక్క సన్నిధి మా మధ్య ఉండగా వందనాలు చెల్లిస్తుంటున్నాను. దేవా, నీ కృపలో మీరే మమ్మల్ని దర్శించండి. దేవా, మా జీవితాలు అభ్యంతరకరముగా మారి శ్రమ గుండా వెళ్లకుండా ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడారు ప్రభా. మాకు మేమే అభ్యంతరకరంగా ఉన్నాం ప్రభా. మా అవిధేయతే అభ్యంతరకరంగా ఉంది నాయన. మా యొక్క పనులే అభ్యంతరకరంగా ఉన్నాయి నాయన. దేవా, నీ సిలువ రక్తము మమ్మల్ని కడుగునుగాక. దేవా, తను ఎట్టి పరిస్థితుల్లో దైవిక విషయాలలో తన అభ్యంతరకరముగా మేము ఉండకుండా ఉందుముగాక. పాపం విషయంలో తండ్రి మేము లోబడకుండా పాపాన్ని ఎదిరించుదుముగాక. దేవా, కృపనివ్వండి నాయన. తండ్రి, మీకే వందనాలు. నిత్యాగ్నిలోనికి వెళ్ళకూడదని, నిత్యమైనటువంటి లోకంలోకి మేము రావాలని సులువ శిక్షణంతటిని భరించిన దేవా, నీ రక్తమే మమ్మల్ని ప్రతి పాపము నుంచి విడిపించునుగాక. ప్రతి పాప బంధకము తెగిపోవునుగాక. ప్రతి పాప అలవాటు కోరిక చచ్చిపోవునుగాక.
యేసయ్యా, ఈ వాక్యం మా హృదయంలో మీరే ఫలింపచేయమని, నిష్ఫలముగా వెనుకకు రాదన్నావు. ఈ వాక్యం అదే రకంగా ఉంచి మహిమను పొందుమని యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.